Hi, hello, నమస్తే, welcome to Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ శివజ్యోతి. సో ముందుగా Telugu Prabha ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సో ఇప్పుడు మనం Telugu Prabha న్యూస్ పేపర్లోని ముఖ్య అంశాలు చూద్దాం. విరిసిన పద్మాలు padma awards లిస్ట్ ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగా ధర్మేంద్ర అచ్యుతానందన్ కు విభూషణ్ ప్రకటించారు. మరో ఐదుగురికి కూడా విభూషణ్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. నోరి దత్తాత్రేయుడు, ఆల్కా యాగ్నిక్, మమ్ముట్టి, శిబు సోరెన్లకు కూడా విభూషణ్ ప్రకటించింది. telangana నుంచి మామిడి రామరెడ్డి, విజయ్ ఆనంద్ రెడ్డి, కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యన్, కుమారస్వామి తంగరాజ్, గడ్డమానుగు చంద్రమౌళి, దీపికా రెడ్డి, గూడూరు వెంకట్రావులను వరించిన పద్మశ్రీ అవార్డు. సినీ నటులు మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్, మాధవ సహా 113 మందికి కేటాయింపు జరిగింది. గణతంత్ర దినోత్సవ సందర్భంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ padma awards లిస్ట్ ప్రకటించింది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లకు అశోక చక్ర అత్యున్నత శౌర్య పురస్కారం వరించింది. Group captain Prashanth Balakrishnan, major Arshdeep Singh, Naib Subedar Doleshwar సుబ్బాకు కీర్తి చక్ర వరించింది. 13 మంది త్రివిధ దళాలకు చెందిన వారికి శౌర్య చక్ర వరించినట్టు తెలుస్తుంది. ఒకరికి బాటు సేన మెడల్ వరించగా ఇద్దరికి వాయుసేన పతకం అందింది. సో 30 మంది త్రివిధ దళాల అధికారులకు పరమ విశిష్ట సేవ మెడల్స్ అందినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే రాజ్యాంగమే జాతీయ స్ఫూర్తి, దేశ ఐక్యతకు పునాది అంటూ కూడా మన భారతదేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలిపారు. సో ఆత్మ నిర్భరత, స్వదేశీ మంత్రమే దేశ ఆర్థిక భవిష్యత్తుకు దిక్సూచి అంటూ తను తెలిపారు. వందే మాతరం ప్రజలను ఏకం చేసింది అంటూ కూడా తను తెలిపారు. గణతంత్ర దినోత్సవ వేళ ద్రౌపది ముర్ము ప్రసంగించారు. అందులో భాగంగా ఇవన్నీ తెలిపారు. రాజ్యాంగ ఆశయాలకు రాష్ట్రపతి ప్రసంగం దిశానిర్దేశం అంటూ కూడా ప్రధాని మోదీ ప్రశంసలు కురిపించారు. అభివృద్ధి పథంలో telangana అంటూ కూడా మన telangana గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. telangana రైజింగ్ 2047 లక్ష్యంతో ముందుకు వెళ్తోంది అంటూ, సంక్షేమం సుఖశాంతులే ప్రభుత్వ ధ్యేయంగా ముందుకు వెళ్తుంది అంటూ తను తెలిపారు. ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలిపారు. మన మంత్రం నాణ్యత మాత్రమే అంటూ కూడా ఇక్కడ మన్ కీ బాత్ 130వ మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా 2026లో తొలిసారిగా మన్ కీ బాత్ లో భాగంగా ప్రధాని మోదీ మాట్లాడి తను ప్రపంచమంతా మన వైపే చూస్తుంది అంటూ తను తెలిపారు. మన మంత్రం నాణ్యత మాత్రమే అంటూ స్టార్టప్ ఇండియాకు 10 ఏళ్లు పూర్తయింది ఇప్పటికే. ఈ ప్రయాణంలో నిజమైన హీరోలు యువ ఆవిష్కర్తలే అంటూ కూడా తను తెలిపారు. మూడో అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్ గా భారత్ మారనుంది అంటూ ప్రపంచానికి ఆదర్శంగా మన కుటుంబ వ్యవస్థ ఉంది అంటూ కూడా తను వ్యాఖ్యానించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రలోభాలకు లొంగిపోకుండా విజ్ఞతతో ఓటు వేయండి అంటూ కూడా ఇక్కడ జాతీయ ఓటర్ల దినోత్సవం వేళ రాష్ట్రపతి ముర్ము పిలుపునిచ్చారు. 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో భాగంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించారు. అందులో భాగంగా ప్రలోభాలకు లొంగకుండా విజ్ఞతతో ఓటు వేయండి అంటూ కూడా జాతీయ ఓటర్ల దినోత్సవం వేళ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. ఓటు దేశ భవిష్యత్తును నిర్ణయించే పవిత్రమైన బాధ్యత అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఈసీ అంటే ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కాపాడుకోవాలి అంటూ కూడా మల్లికార్జున ఖర్గే పిలుపునిచ్చారు. ఇక్కడ చూసుకున్నట్టయితే 16వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తూ దేశ పౌరులకు కీలక సందేశం ఇచ్చారు. ఓటు హక్కు అనేది కేవలం రాజకీయ వ్యవస్థీకరణ మాత్రమే కాదని అది మన ప్రజాస్వామ్య వ్యవస్థపై పౌరులకున్న నమ్మకానికి నిదర్శనమని ఆమె పేర్కొన్నారు. ఓటు వేసే సమయంలో ఎలాంటి ఆశలకు, ప్రలోభాలకు లొంగకుండా, పక్షపాతాలకు తావు లేకుండా కేవలం తన విఘ్నతను, అంతరాత్మను ఉపయోగించి ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె కోరినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రజాస్వామ్యానికి స్వచ్ఛమైన ఓటర్ల జాబితాయే పునాది అంటూ కూడా సిఈసి జ్ఞానేష్ కుమార్ పిలుపునిచ్చారు. ఎన్నికల సంఘంపై కోల్కతా సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. జాతీయ ఓటర్ల దినోత్సవం విషాద ప్రహసనం అంటూ తను తెలిపారు. బీజేపీ కనుసన్నల్లోనే వ్యవస్థ విధ్వంసమని ఎద్దేవా చేశారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కర్తవ్య పథ్ లో కదం తొక్కుతున్న భారత్ 77వ గణతంత్ర వేడుకల్లో సైనిక పటిమ, 150 ఏళ్ల వందే మాతరం ఉత్సవం. భారతదేశం 77వ గణతంత్ర దినోత్సవాన్ని నేడు అత్యంత వైభవంగా జరుపుకుంటున్నది. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జరుగుతున్న ఈ వేడుకల్లో భారత్ తన అభివృద్ధి ప్రస్థానాన్ని, సాంస్కృతిక వైవిధ్యాన్ని, తిరుగులేని సైనిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పనున్నది. ఈ ఏడాది వేడుకలకు European Council President Antonio Costa, European Commission President Ursula von der Leyen ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరుగుతున్నది. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రాణాలు తీసిన సెల్ఫీ, సెల్ఫీ తీసుకుంటుండగా నీటి గుంటలో పడి ముగ్గురు చిన్నారులు మృతి చెందినట్టు తెలుస్తుంది. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లాలోని ముచ్చర్లపల్లిలో ఈ విషాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలం వద్ద వారి బంధువుల రోదన మిన్నంటినట్టు తెలుస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏబిఎన్ ఛానల్ ను బహిష్కరించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తక్కెలపల్లిపై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. పార్టీ కార్యక్రమాలకు అనుమతించబోమని స్పష్టం చేసింది.
సినీ పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ ఉండదు, ఏదైనా నీ ప్రవర్తనని బట్టే ఉంటుంది అంటూ మెగాస్టార్ చిరంజీవి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర బడ్జెట్ 3.30 లక్షల కోట్లు ఉండనున్నట్టు సమాచారం ఉంది. సో 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర బడ్జెట్ ఈ ఇంతగా ఉండనున్నట్లు సమాచారం తెలిసింది. సో గత బడ్జెట్ తో పోలిస్తే 26,000 కోట్లు అదనంగా వచ్చినట్టు తెలుస్తుంది. ప్రతిపాదనలపై అంచనాలు క్రోడీకరిస్తున్న ఆర్థిక శాఖ, శాఖల వారి సమీక్షల తర్వాతే స్పష్టత రానుంది. ఫ్యూచర్ సిటీకి గణనీయంగా కేటాయించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మౌలిక వసతులు, రోడ్లు, డ్రైనేజీ, పారిశ్రామిక అభివృద్ధి, పట్టణాభివృద్ధి, పారిశుద్ధ్యంపై నజర్. మార్చి మొదటి వారంలో బడ్జెట్ ముసాయిదా సిద్ధం కానుంది. సో నాంపల్లిలో ఫర్నిచర్ షాప్ లో పెద్ద అగ్ని ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. నిబంధనలు ఉల్లంఘించడం వల్లే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అంటూ కూడా బేస్మెంట్ లో ఫర్నిచర్, కెమికల్స్, ప్లాస్టిక్, ఫోమ్ నిల్వ ఉంచారు. అందువల్లే కార్మికుల కుటుంబాలకు అక్కడే నివాసం కూడా కల్పించారు. దుకాణం యజమాని సతీష్ బచ్చా అరెస్ట్ కూడా అయ్యారు. సో 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించిన మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఇక్కడ తీసుకున్నట్టయితే ధరణి అవకతవకలపై ఫోరెన్సిక్ ఆడిట్, పైలట్ ప్రాజెక్టుగా సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలు విడతల వారీగా భూ సర్వే పూర్తి చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. శిక్షణ పూర్తి చేసుకున్న లైసెన్స్డ్ సర్వేయర్లకు ధృవీకరణ పత్రాల అందజేత, భూ రికార్డులపై భరోసా కల్పించాలంటూ కూడా తను పిలుపునిచ్చారు. సో ఇవండి ఈ రోజు Telugu Prabha news paper లోని ముఖ్యాంశాలు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telugu Prabha.